Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు కొలువులు, నేడు ఉత్తర్వులు వచ్చే అవకాశం. ముప్పై మూడు జిల్లాల ప్రాతిపాదికన నియామకాలు, విద్యాశాఖ కసరత్తు వేగవంతం. ఏదైతే పదమూడు వందల ఎనభై రెండు మందికి రెండు వేల ఎనిమిది DSC వాళ్లకు ఈరోజు ఉత్తర్వులు వచ్చే అవకాశం అయితే ఉంది. DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థుల కొలువులు రానున్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్లుగా కాంట్రాక్టు పద్ధతిలో వారికి ఉద్యోగాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు బుధవారం వెలువడతాయని తెలిసింది. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. దీంతో DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థుల కొలువులు ఇచ్చేందుకు ఎన్నికల కమిషన్ కూడా అనుమతి ఇచ్చింది. వారికి ఉద్యోగాలు కల్పించే దస్త్రంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతకం చేసిరు. ఇక ఉత్తర్వులు వెలువడే విడుదల కావడమే మిగిలి ఉన్నది. పదమూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులకు ఉద్యోగాలు రానున్నాయి. DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థుల నియామకం పట్ల సోమవారం హైకోర్టులో విచారణ జరిగిన విషయం తెలిసింది. మూడు రోజుల్లో నియామక ప్రక్రియను చేపడతామని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి కోర్టును నివేదించారు. ఈ నేపథ్యంలో ఆ నియామకాలకు సంబంధించి కసరత్తును విద్యాశాఖ వేగవంతం చేసింది. ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే వారి కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్లు ఇస్తారు. ఈ జాబితాను ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లు, జిల్లా విద్యాధికారులకు విద్యాశాఖ పంపిస్తుంది. రెండు వేల ఎనిమిదిలో డిఎస్సిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరీక్ష రాశారు. అప్పుడు తెలంగాణలో పది జిల్లాలున్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్య ముఖ్యం ముప్పై మూడుకు పెరిగింది. దీంతో ముప్పై మూడు జిల్లాల ప్రాతిపదికన నియామకాల ప్రక్రియను కలెక్టర్లు, డిఈఓలు చేపడతారు. ఒకవేళ ఉమ్మడి జిల్లాను ప్రాతిపదికగా తీసుకుంటే పాత జిల్లా కేంద్రంలోనే వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల రాబోయే డిఎస్సిపై ప్రభావం పడుతుంది, నిరుద్యోగ నిరుద్యోగులకు నష్టం కలుగుతుంది. అందుకని ముప్పై మూడు జిల్లాల ప్రాతిపదికన DSC రెండు వేల ఎనిమిది ఉద్యోగాలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పదమూడు వందల ఎనభై రెండు మందికి ఎడ్జిటి కొలువులను కాంట్రాక్టు పద్ధతిలో ఇస్తారు. వారికి ఎడ్జిటీలకు ఇచ్చే మూల వేతనం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్ వారికి వర్తించవు. దీంతో వారికి నెలకు ముప్పై ఒక్క వెయ్యి నలభై రూపాయలు. ఇది ఎడ్జిటీలకు ఇచ్చే మూల వేతనం, బేసిక్ పే. ఇది కొత్తగా రిక్రూట్మెంట్ అయితే వాళ్ళకి ఇచ్చే ఫస్ట్ బేసిక్ పే ఈ ముప్పై ఒక్క వెయ్యి నలభై రూపాయలు వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఈ పదమూడు వందల ఎనభై రెండు మందికి ఇస్తారు. హైకోర్టులో తదుపరి విచారణ ఈ నెల పదిహేడవ తేదీకి వాయిదా పడింది. అప్పట్లోపు నియామక ప్రక్రియ పూర్తి చేసే దిశగా విద్యాశాఖ చర్యలు తీసుకుంటుంది. DSC రెండు వేల ఎనిమిది టీచర్ల వేతనం ముప్పై ఒక వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి నలభై రూపాయలు. ఇది ఎడ్జిటీలకు ఇచ్చే శాలరీలో బేసిక్ పే. సో ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో నింపే ఉద్యోగులకు ఓన్లీ బేసిక్ పే. దీనికి డిఏ యాడ్ అవుతుంది, హెచ్ఆర్ఏ యాడ్ అవుతుంది, ఐఆర్ యాడ్ అవుతుంది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ కాకుండా రెగ్యులర్గా వచ్చే ఉద్యోగులకు ఇచ్చేది. ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇచ్చేది ముప్పై ఒక్క వెయ్యి నలభై రూపాయలు ఇస్తారు.
J E E main results release. దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి వంద పర్సెంటైల్. తెలంగాణ, ఏపీ నుంచి ఒక్కొక్కరికి. తెలంగాణ టాపర్గా బనిబ్రత మాజీ. సెషన్ వన్ ఫలితాలు రిలీజ్ చేసిన ఎన్టీఏ. ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో బీఈ, బీటెక్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన జేఈ మెయిన్ వన్ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మంగళవారం విడుదల చేసింది. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది విద్యార్థులకు వంద పర్సెంటైల్ సాధించారు. వీరిలో తెలంగాణ, ఏపీ నుంచి ఒక్కొక్కరు, అంటే తెలంగాణలో ఒకరు, ఏపీలో ఒకరు చొప్పున ఎన్నిక కావడం జరిగింది. తెలంగాణ నుంచి బనిబ్రత మాజీ వంద పర్సెంటైల్ సాధించి స్టేట్ టాపర్గా నిలిచారు. ఏపీకి చెందిన గుత్తికొండ సాయి మనుజ్ఞ వంద పర్సెంటైల్ సాధించి స్టేట్ టాపర్గా నిలవడంతో పాటు విమెన్ కేటగిరీలో ఆల్ ఇండియా టాపర్గా నిలిచింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఏపీకి చెందిన Kotipalli Yashwant Satvik ninety nine point nine nine percent స్కోరుతో all India టాపర్గా నిలిచాడు. దేశవ్యాప్తంగా మూడు వందల నాలుగు సీట్ల సిటీల్లోని ఆరు వందల పద్దెనిమిది పరీక్ష కేంద్రాల్లో జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఐదు రోజులు J E E main one session exams జరిగినాయి. ఈ పరీక్షలకు మొత్తం పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు మంది అప్లై చేస్తే పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది హాజరయ్యారు. ఇక తెలంగాణ, ఏపీ నుంచి దాదాపు రెండు లక్షల మంది పరీక్ష రాశారు. పరీక్షలు రాసిన వారిలో ఎస్సీలు ఒక లక్ష ఇరవై రెండు వేల మంది, ఎస్టీలు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది, ఓబీసీలు నాలుగు లక్షల తొంభై వేల మంది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో లక్ష ముప్పై ఎనిమిది వేల మంది ఉండగా నాలుగు లక్షల అరవై ఆరు వేల మంది జనరల్ విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతం జేఈ మెయిన్ సెషన్ టూ దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది తేదీ వరకు పరీక్షలు జరుగుతాయి. ఈ ఫలితాలన్నీ వెబ్సైట్లో ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. సెషన్ వన్ ఎగ్జామ్ ఫైనల్ కీని సోమవారం రిలీజ్ చేసిన ఎన్టీఏ మంగళవారం ఫలితాలు విడుదల చేసింది. J E E main dot N T A dot N I C dot in వెబ్సైట్లో ఫలితాలు పెట్టింది. మెయిన్ స్కోర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునేందుకు అభ్యర్థులు తమ అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముప్పై తొమ్మిది మంది విద్యార్థుల ఫలితాలను వివిధ కారణాలతో రిలీజ్ చేయలేదని ఎన్టీఏ ప్రకటించింది. ముప్పై తొమ్మిది మంది వితేళ్లో ఉంది. మెయిన్ వన్లో వివిధ షిఫ్టుల్లో ఆరు క్వశ్చన్లను తొలగించగా వారికి మార్కులు యాడ్ చేశారు. జేఈ మెయిన్స్ రెండు సెషన్లలో వచ్చే మెరిట్ స్కోర్ ద్వారా దేశవ్యాప్తంగా సుమారు రెండున్నర లక్షల మందిని అడ్వాన్స్డ్కు ఎంపిక చేస్తారు. పూర్వ వీఆర్ఓలకు పరీక్ష, నియామకాలపై కానరాని పురోగతి, అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు, ఇప్పటికే ఆప్షన్లు తీసుకున్న సర్కార్, సిలబస్పై టీజీపీఎస్సీతో డిస్కషన్, శిక్షణ మాత్రమే ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్న ప్రభుత్వం, భూభారతికి ముందే నియామకం తప్పనిసరి, ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్న ఓ ఉన్నతాధికారి.
గ్రామ రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అందుకోసం రెవెన్యూలో పనిచేయాలనే ఆసక్తి ఉన్న పూర్వ వీఆర్ఓల నుంచి ఆప్షన్లు తీసుకున్నారు. అయితే దసరా, దీపావళి, ప్రజాప్రభుత్వ వార్షికోత్సవం, న్యూ ఇయర్, సంక్రాంతి ఇలా అనేక గడువులు చెప్పినా నియామకాల్లో మాత్రం పురోగతి కనిపించడం లేదు. దీంతో పూర్వ వీఆర్ఓలకు ఎదురుచూపులు తప్పడం లేదు. కేసీఆర్ హయాంలో వీఆర్ఓ వ్యవస్థ రద్దుకు బీజాలు వేసిన ఓ ఉన్నతాధికారి గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటులో జాప్యం చేయడానికి పూర్వ వీఆర్ఓలను రెవెన్యూలో తీసుకోవాలంటే రాత పరీక్ష ఉత్తమమని మెలిక పెట్టినట్టు చర్చ జరుగుతుంది. మరోవైపు ఎగ్జామ్ తప్పనిసరా, శిక్షణ ఇస్తే సరిపోతుందా అనే కోణంలో సర్కారు ఆలోచిస్తున్నట్టు తెలిసింది. ఆప్షన్లు తీసుకున్న రెవెన్యూ శాఖలోకి రావాలని ఆసక్తి ఉన్న పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి గత డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ప్రభుత్వ ఆప్షన్లు తీసుకున్నది. పదివేల ఐదు వందల తొంభై నాలుగు మంది గ్రామ రెవెన్యూ సిబ్బందికి అవసరమని ప్రభుత్వం ప్రకటించగా సుమారు మూడు వేల ఐదు వందల మంది పూర్వ వీఆర్ఓలు అర్జీలు పెట్టుకున్నారు. వీరందరికీ రాత పరీక్ష ద్వారా ఎంపిక ఉంటుంది రెవెన్యూ మంత్రి ప్రకటించారు. పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులతోనూ సంప్రదింపులు దాదాపుగా కొలికి వచ్చినట్టు ఓ ఉన్నతాధికారి దిశ పేపర్కు చెప్పడం జరిగింది. ఇక ఎగ్జామ్స్పై నిర్ణయంపై వ్యతిరేకత, శిక్షణతో సరిపెట్టదా సరిపెట్టొచ్చా, ఎందుకు ఈ వివక్ష, కొంత చర్చ అయితే నడుస్తుంది. ఎగ్జామ్ పెట్టాలన్నా పెట్టకూడదు అనేది అదంతా కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత తెలుసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. జాప్యం వెనుక అదృశ్య హస్తం. అసలు ఈ రాత పరీక్ష అనే విధానం ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం అనధికారికంగా తిష్టవేసిన ఓ ఉన్నతాధికారి అని చర్చ జరుగుతుంది. సదరు అధికారి కేసీఆర్ పాలనలో ధరణి రూపకల్పనను మాజీ సీఎస్ సోమేష్తో అంటగా అంటకాగి పూర్వ వీఆర్ఓ వ్యవస్థ రద్దుకి కూడా బీజాలు వేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామస్థాయి రెవెన్యూ ఏర్పాటులో కూడా రాత పరీక్ష పేరుతో ఉద్దేశపూర్వకంగా మెలికలు పెట్టి జాప్యం చేయడం వల్ల ప్రజాసేవల్లో ఆలస్యం జరుగుతున్నది. దీన్ని ప్రభ ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని రెవెన్యూ ఉన్నతాధికారులు సైతం ఆందోళన చెందుతున్నారు. పీజీ మెడికల్ సీట్లలో లోకల్ కోటాపై పూర్తిస్థాయి విచారణకు సుప్రీం ఓకే. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై నాలుగుకి వాయిదా. పీజీ మెడికల్ సీట్లలో లోకల్ కోటాపై పూర్తిస్థాయి విచారణకు సుప్రీంకోర్టు అంగీకారం తెలిపింది. అయితే ఈ పిటిషన్ను త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేసే ముందు తాము విచారణ చేపడతామని తేల్చి చెప్పింది. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై నాలుగు వాయిదా వేసింది. Article three seventy one D ప్రకారం ఏపీలో ఎంబీబీఎస్ చేసిన విద్యార్థులకు పీజీలో లోకల్ కోటాలో సీట్లు కేటాయించాలని సుమారు వంద మంది హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై వాదనల సందర్భంగా విభజన తర్వాత article three seventy one D పదేళ్ల పాటు మాత్రమే వర్తింపజేయాలన్న నిబంధన ఉందని, రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినిపించింది. ఈ నిబంధన ప్రకారం తొమ్మిదో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తెలంగాణలో చదివిన విద్యార్థులకు మాత్రమే స్థానికత కోటా వర్తిస్తుందని పేర్కొంది. అందువల్ల తెలంగాణలో చదివిన వారికి మాత్రమే ఈ స్థానికత కోటా వర్తిస్తుందని వాదించింది. ఈ వాదనలు పరిగణలోకి తీసుకొని రాష్ట్ర high court article three seventy one D ప్రకారం రాయలసీమ, ఆంధ్ర రీజన్లో కూడా ఎంబీబీఎస్ చదివిన వారు తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటా కింద అర్హులేనంటూ తీర్పునిచ్చింది. Article three seventy one D ఉమ్మడి ఏపీకి వర్తించనున్నందున అందులో సవరణలు చేసేంత వరకు ఏపీ రాయలసీమలో ఎంబీబీఎస్ చదివిన విద్యార్థులు తెలంగాణలో స్థానికత కోటాకు అర్హులేనని తేల్చి చెప్పింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ గతేడాది డిసెంబర్ పద్దెనిమిదిన తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ స్థానికత అంశంపై సుప్రీంకోర్టులో మరిన్ని పిటిషన్లు దాఖలైనాయి. ఈ పిటిషన్లను మంగళవారం justice B R Gavai, justice Vinod Chandra ధర్మాసనం విచారించింది. ఇరువైపుల వాదనలు విన్న జస్టిస్ గవాయి విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలంటే ముందు తాము విచారణ చేపడతామని స్పష్టం చేసింది. మొత్తానికి ఇరవై నాలుగో తారీఖు వరకు వాయిదా వేయడం జరిగింది. ఓయూ దూర విద్య రెండో విడత ప్రవేశాలు ప్రారంభం. ఓయూ దూర విద్యలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి రెండో విడత ప్రవేశాలు ప్రారంభమైనట్టు బీజీ రెడ్డి మంగళవారం తెలిపారు. డిగ్రీ, పీజీ, పీజీ డిప్లొమా ఈ కోర్సుల ప్రవేశాలకు ఆన్లైన్ దరఖాస్తును మార్చి ముప్పై ఒకటి వరకు స్వీకరించనున్నట్టు పేర్కొన్నారు. అభ్యర్థులు A B C I D, U G C D D E B I D నిబంధనలను పాటించాలని స్పష్టం చేశారు. ఇక వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే ఉస్మానియా వెబ్సైట్ను చూడాలి. ఇక లాస్ట్గా విద్యార్థుల ఉత్తీర్ణత ఉపాధ్యాయుల బాధ్యత, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి పదో తరగతి విద్యార్థి ఉత్తీర్ణత సాధించడం ఉపాధ్యాయుల బాధ్యత అని రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా అన్నారు. విద్యార్థులందరూ పాస్ అయ్యేలా ఉపాధ్యాయులు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకొని అమలు చేయాలని కోరారు. పదో తరగతి విద్యార్థులకు సలహాలు సూచనలు అందించేందుకు మంగళవారం టీశాట్ నిర్వహించిన ప్రత్యక్ష ప్రసారంలో యోగితా రాణా మాట్లాడారు. విద్యార్థుల బలహీనతను ఉపాధ్యాయులు గుర్తించి వాటిని అధిగమించేందుకు కృషి చేయాలని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు పాఠశాలలో నాలుగు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల నలభై మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్నారని ఆమె అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి.